హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి కేవలం 15 లక్షల రూపాయలకి 484 గజాల ఓల్డ్ బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. సో చాలా అంటే చాలా తక్కువ రేట్ అనమాట, 15 లక్షల రూపాయలకే. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మనకు సేల్కి వచ్చిందండి. ఇది డైరెక్ట్ బస్ రోడ్ అండి. బస్సులు ఆటోలు ఎప్పుడు అందుబాటులో ఉంటాయి. చుట్టూ కూడా మనకి ఇళ్ళు అయితే ఉన్నాయి, రెసిడెన్షియల్ జోనే. అయితే ఇది విలేజ్ అండి, ఇదంతా కూడా విలేజు. మొత్తం 484 గజాల్లో ఉండే ఓల్డ్ బిల్డింగ్ అండి. బిల్డింగ్ పరంగా అయితే పనిచేయదండి, బిల్డింగ్కి ఎటువంటి వాల్యుయేషన్ లేదు, ఓన్లీ ల్యాండ్ కాస్ట్ కిందే. మొత్తం 484 గజాల్లో ఉంటుంది. కేవలం 15 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. సో ఈ బ్యాంక్ ఆక్షన్కి టైం చాలా తక్కువ ఉందండి, ఈ నెలాఖరు వరకే ఉంది. సో ఈలోగా ఈ ప్రాపర్టీకి మీరు 10% కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు డిస్టిక్ పెదకూర మండలం పరసా విలేజ్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో ఈ ఏరియాలో ఈ చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఈ ప్రాపర్టీని తప్పకుండా తీసుకోండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి మీరు కావాలనుకుంటే బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. సో టైం చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో మేము విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా bank auction properties, direct sale property deals కూడా చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, బిజినెస్ లోన్స్ కావాలన్నా, పర్సనల్ లోన్స్ కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా వాట్సాప్లో కానీ లేదా నార్మల్గా కానీ మెసేజ్ చేయండి. మేము మా యూట్యూబ్ ఛానల్లో డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.